నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మనకి ఇప్పటికే కాపు అయితే కాసేసి, వేసవికాలం కాపు కాసి కాయలు ఏవైనా సరేనండి, కాయలు కాసేసిన చెట్లని ఇప్పుడు మనం కటింగ్ చేసుకుంటే వచ్చే సంవత్సరానికి వర్షాకాలం అంతా కొమ్మలు బాగా, ఈ వర్షాకాలం అంతా కూడా చక్కగా కొమ్మలు వచ్చి చిగుళ్ళు వచ్చి కాయలు కాయటానికి మంచి చెట్టు బలంగా మొదల ఊరి అది ఆరోగ్యంగా ఉంటుందండి. ఇప్పుడు ఈ వర్షాకాలంలోనే ఈ పని చేసుకుంటే మనం వేసవికాలం చేసామనుకోండి, ఆ కొమ్మలు ఎండిపోయే అవకాశం ఉంటుంది. ఇలా ఇప్పుడు ఇంకా వచ్చేది వర్షాకాలమే కాదండి. నేను ఇప్పుడు ఎందుకు చేస్తున్నాను అంటే, ఇలా మీకు రెండు నెలల వరకు చేసుకోవచ్చు, రెండు మూడు నెలల వరకు వర్షాకాలం ఉంటుంది. వర్షాకాలం పోయే వరకు కూడా ఇలా చేసుకోవచ్చు. ఇవాళ నేను నాకు ఏం వీడియో చేయాలో ఐడియా అయితే ఉండలేదండి. చిన్న ఐడియా చెప్పండి అంటే మీకు ఏ వీడియో కావాలో చెప్తే ఒక అందరూ అడిగిన వీడియోకి నేను చేయటానికి ప్రయత్నిస్తానండి. ఇప్పుడు ఇదివరకే ఉండి వీడియో ఉంటే మీకు అది స్టోరీలో పెట్టడానికి ప్రయత్నిస్తాను. ఇది వర్షాకాలం ఎలాగా వచ్చేస్తుంది అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. మన అల్లనేరేడు చెట్టు కూడా చాలా వరకు కాపు అయిపోయిందండి. అయిపోయాక ఆ చెట్టుని కూడా నేను కటింగ్ చేస్తానండి. అలానే మనకి ఈ సంవత్సరమే చీమచింత చెట్టు ఒక మూడు కాయలు అయితే కాసిందండి. మొదలు దృఢంగా ఉంటేనే కదండి మనకి కాయలు కాయటానికి ఉపయోగపడుతుంది. అలానే మనకి రేగు చెట్టు అండి, రేగు కూడా నాకు కాయలు అయితే కాసిందండి. కానీ ఎప్పుడూ మనకి కాయలు అయితే దొరకలేదు. నేను ఎప్పుడో గోడ వరకు పెట్టడం అవి రాలిపోవటం జరిగింది. కొన్ని కాయలు అయితే కోసానండి. కత్తికండి మనం కొంచెం డెటాల్ నీళ్ళు రాస్తే ఇలాంటి తుప్పట్టిన కత్తి కూడా మనకి ఏమీ కాదండి. డెటాల్ రాసుకుంటే సరిపోతుంది. లేదంటే మనం కలబంద కూడా రాయొచ్చు. దీన్ని ఇలా కటింగ్ చేయటం వల్లనేనండి మనకి మొదలు లావు అవుతుంది. ఇది నాకు ఒక్క సంవత్సరానికే చెట్టు అయితే అయ్యిందండి. ముందు మనం ఒక చిన్న డబ్బాలో నేను ఒక సంవత్సరం పాటు ఇంతే మొక్కను పెంచానండి. ఇంత మొక్కే ఉండి దీన్ని మెలుకులు మెలుకులుగా తిప్పాను. అలానే ఉంటుంది అనుకున్నాను నేను, నా ఊహకు అందకుండానే ఎదిగిపోయింది అనుకోకుండానే. ఇక లాభం లేదు అని ఆ మెలుకులు చేసిన కట్టింగ్ని కట్ చేసేసి దీన్ని అయితే నేను పెంచడం జరిగిందండి. కానీ చాలా తీయగా ఉన్నాయండి కాయలు. వచ్చే సంవత్సరం దీన్ని కాస్త కేర్ తీసుకోవాలి. నేను తీసుకోలేదండి ఈ సంవత్సరం, చెప్పకపోతమే దీనికి ఏమీ వెయ్యలేదు. దానికి అదే వచ్చి మూడు కాయలు కాసి వెళ్ళిపోయింది. కాస్తది అనుకోలేదండి. అనుకుంటే దీనికి నేను ఎగస్ట్రా ఏమన్నా ఇద్దును, ఇవ్వలేదు. అయితే అన్నిటితోటే ఏదో లిక్విడ్లు ఇచ్చానండి అంతే. అయితేనండి ఆవు ఎరువు ఇస్తే మనకి అన్ని రకాల పోషకాలు ఆవు ఉంటుందండి. కానీ ఆవు ఎరువే కాదండి, గేదెల ఎరువు కూడా మనకి అలానే ఉపయోగపడుతుంది. మీరు ఏం బెంగపడద్దు, మీకు అదే దొరికితే అదే వేసుకోండి. ఎందుకంటే మేము గేదెల ఎరువుతో ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నేను మొక్కలైతే పెంచుతున్నానండి. అంటే ఇప్పుడు అందరూ ఆవు ఎరువు ఆవు ఎరువు అంటున్నారని నేను ఆవు ఎరువు తెప్పించాను మొన్న. లేదు అంటే మాకు ఎక్కువ మాకు గేదెలు ఎక్కువ ఉండేవండి. ఆ ఎరువుతో ఇంట్లో గేదెలను పెట్టుకుని ఆవు ఎరువు ఎక్కడ తెస్తాం చెప్పండి. అలానే ఆ ఆ ఎరువు వేసి మేము చాలా సంవత్సరాల నుంచి మొక్కలైతే పెంచామండి. చాలా బాగా పెరుగుతుంది. మీరు ఏం భయపడక్కర్లేదు. చక్కగా మీకు దగ్గరలో ఏవి దొరికితే అది వేసుకోండి. అలా అని గేదె ఎరువుకి ఎక్కడికి వెళ్ళొద్దు. ఆవు ఎరువే దొరికితే ఆవు ఎరువే వేసుకోండి. చాలా దుక్కుల్ని ఇప్పుడు మనకే గోశాలలు ఉంటున్నాయి కదండి, చక్కగా ఆ ఎరువు తెచ్చుకుని ఆ ఆవులకి ఏదైనా మీరు తినటానికి ఏర్పాటు అయితే చెయ్యండి. చాలా చాలా మంచిది. కొత్తగా ఇల్లు కట్టుకోవాలి అనుకుంటున్నామమ్మ, మాకు అది జరగట్లేదు అనుకున్న వారు గోశాలకి వెళ్ళి ఆవుల్ని చక్కగా తినటానికి మేత వాటికి కాస్త సేవ అయితే చేసుకోండి. ఏదో ఒకటి తినటానికి పట్టుకెళ్ళి పెట్టండి. అలా కొన్నాళ్ళు చెయ్యండి, మీకు అనుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయండి. ఇల్లు కట్టుకోవాలి అనుకున్న వారికి తప్పనిసరి చెయ్యండి. మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయి గోసేవలో. నేను చూసారా, ఇది ఒక అందమైన బొకేలా కట్ చేసేసాను. మనకి ఎలా వస్తే అలా చేద్దామండి. చూసారా, నాకైతే ఇలానే వచ్చింది, అలానే కట్ చేశాను. దీన్ని ఇది ముళ్ళ చెట్టు కదండి, మనం ఒక గోడ వారకి ఒక పక్కకైతే పెడదామండి. దీనికి మనకు ఒక సంవత్సరం వరకు దీంతో పని లేదు. ఇలా చేయటం వలనండి ఇది బలంగా అవుతుంది. ఇలా బలంగా అవటం వలనండి వచ్చే సంవత్సరం కాపు కాయటానికి బాగా ఉపయోగపడుతుంది. చూసారా ఎంత బాగా కట్ చేస్తేనా. అలానే మనం దీంట్లో కూడానండి ఇప్పుడు కాస్త ఎరువైతే ఇద్దాము. ఎందుకంటే కటింగ్ చేసాం కదండి, దీనికి కాస్త ఎరువు ఇవ్వకపోతే నీరసం పడుతుందండి. అందుకే మనం కాస్తంత ఎరువిద్దాము. అలానే మనం ఇది కూడా కట్ చేసేస్తున్నాను. ఇదేమో ఇలా కట్ చేశానండి, ఇదైతే ఇలా కట్ చేసేసానండి. మనం ఇలా కట్ చేస్తాం కదండి. ఇప్పుడు కొంచెం మట్టి అంతా గుల్ల చేసి ఆవు ఎరువు ఏది కిచెన్ వేస్ట్ ఏముంటే అది కాస్త ఎరువైతే ఇద్దామండి. ఇది చూసారా, దీని నిండా కూడా మిల్లీ బగ్స్ అయితే పట్టేసిందండి మొన్న. ఆ ఆనవాయిలు ఇంకా ఉంది, మొత్తం పోయాయి. కానీ ఈ చెట్టు మాత్రం డల్ అయ్యిందండి. ఇప్పుడు మనం కంపోస్ట్లు ఇద్దాము. అలాగనే కటింగ్ చేసిన కొమ్మలో ముళ్ళున్నాయి కదా పాడేయాలేమో అని అనుకోకండి. వీటిల్నండి ఇలాంటి కుండి అడుగున మనం ఈ కొమ్మలన్నిటిని కూడా వేసేసుకుని పైన మట్టి వేసేసుకుంటే మన మొక్కలకి ఈ కాడ కాండం ఆకు అంతా కూడా ఉపయోగపడుతుంది. ఇవి మాత్రమండి నన్ను పట్టుకొని ఇలా తగులుతుంటే ఒక క్షణం అనిపిస్తుందండి, నన్ను దీవింతుందేమో అనిపిస్తుంది. మరో క్షణం నా మీద కోపం వచ్చిందా అనిపిస్తుంది. మరో క్షణం నువ్వు నా తోటలో అవసరమా అనిపిస్తుంది. అలాగే తీసి పారేస్తూ ఉంటాను అని పారేసిన చెట్లని తీసి మళ్ళీ నాటుతూ ఉంటాను. ఇది ఇలా నాకు జరుగుతూనే ఉంటుందండి. ఇలా మల్లి చెట్టు అండి, బకెట్ అండి, మొత్తం ఊడిపోయిందండి. దాన్ని తీసి ఈ డబ్బాలో అయితే పెట్టేద్దామండి. పెయింటింగ్ వేశాక పెడదాం అనుకున్నాను. సరేనండి, కావాలంటే పెయింటింగ్ వేద్దాం, అలా ఉంచి కూడా వేసుకోవచ్చు. పాపం మల్లి చెట్టు అయితేనండి చాలా డల్ అయిపోయిందండి. ఇలా అడుగు గంట వేసేసి మట్టి వేసేసి మల్లి చెట్టునైతే ఇలా పెట్టేద్దామండి. ఇప్పుడు పువ్వులు పూసే సమయం కదండి, దాన్ని ఏరు అది ఏమి తీయకుండా ఎలాగున్నా మొక్కను అలా ఇందులో నాటేద్దాం. మనకి అప్పుడే రెండు రెండు సార్లు అయితే మొగ్గలు వేయటం అవ్వటం అయ్యిందండి. ఇప్పుడు మూడోసారి అయితే మొగ్గలు వస్తున్నా స్టార్ట్ అవుతున్నాయి. అలానే ఇప్పుడు కాపు అయిపోయింది, నెక్స్ట్ కాపుకి రెడీగా ఉంది. చూసారా, మొత్తం ఇందులో వేసేసాం కదండి. ఇప్పుడండి మనం అన్ని రకాల కలిపిన మట్టి ఇలా వేసేస్తున్నానండి. ఇందులో ఎరువు అన్నీ ఉంది. ఇప్పుడు మల్లి చెట్టుని ఇలా పెట్టేద్దామండి. మీకు ఆ చెట్టుని కూడా ఎలాగుందో చూపిస్తాను. ఈ సమయంలోనండి మళ్ళీ ఆకు దూసేయటం కటింగ్ చేయటం చేస్తే చక్కగా మల్లె పువ్వులు పోస్తాయి. ఈ బకెట్ అండి ఈ ఇంతేనండి, ఇటు సున్నితంగా ఉంటుంది. ఈ బకెట్ని మనం ఇలా తిరగేసి చక్కగా ఆ బకెట్లో అయితే నాటేద్దామండి. ఎందుకంటే ఇప్పుడు ఏ కంపోస్టులు వేసినా ఇది మాత్రం నీళ్ళు అయితే బయటకు వచ్చేస్తున్నాయండి. చూసారా, ఇందులో ఉన్న డొక్కలు అన్నీ కూడా పప్పు పప్పు అయిపోయినాయి. కొత్త వేర్లు అయితే భలే వచ్చాయండి. మనం ఈ బకెట్ ఇంకెందుకు పనికిరాదండి. ఈ కొబ్బరి డొక్కల్ని ఇందులో నొక్కేస్తున్నాను. మనం కోకోబీట్ వేసినప్పుడు అండి వీటితో పని లేదండి, లేకపోతేనే ఇవి వేసుకోవాలి. ఇది ఎలా ఉందో అలా పెట్టేస్తున్నాను. ఇప్పుడు పైన మనం ఆవి ఎరువు వేపపిండి ఇచ్చామనుకోండి, చక్కగా పూత అయితే స్టార్ట్ అవుతుంది. పెద్ద పెద్ద మొగ్గల సైజు పెరగటానికి ఉపయోగపడుతుంది. ఇంతేనండి. ఈ బకెట్ అయితే ఇంకెందుకు పనికి రాదు, అంటే ఇరిగిపోవటానికి రెడీగా ఉంది. <laughs> చూశారు కదా, ఇలానే ఈ మల్లి చెట్టు అయితేనండి ఒక ఇరవై రోజుల క్రితం కటింగ్ అయితే చేసేసానండి. చక్కగా ఇప్పుడు మొగ్గలు అయితే స్టార్ట్ అయ్యాయి, వస్తున్నాయి. పెద్ద సైజు అవటానికి కూడా మనం ఇచ్చే కంపోస్టులు బాగా ఉపయోగపడతాయి. వాటర్ అయితే వేసేస్తానండి. అన్నిటికి కూడా కంపోస్టులు అయితే ఇచ్చేద్దాము. ఇక మనకి వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది కదండి. ప్రతి మొక్కకి కూడా ఈ ఆవు ఎరువు కానీ, గేదెల ఎరువు కానీ, మనకి గొర్రెల ఎరువు కానీ ఏదైనా ఇచ్చుకోవచ్చండి. మనం మట్టిని కాస్త ఇలా తిరగేసుకుని కాస్త ఎరువు ఇచ్చేసుకుని వాటరింగ్ చేస్తే చక్కగా ఈ వర్షాకాలంలో మంచి ఉపయోగాలు ఉన్నాయండి. ఇప్పుడు వరకు మనం ఏదో లిక్విడ్లు వేసాం కానండి, ఆ లిక్విడ్లు ఒకరోజు రెండు రోజులకి సమాధానం చెప్తుందండి. ఇవైతే ఇలా ఇవ్వటం వలన మనం కొన్నాళ్ళు వీటికి ఎక్కువ పోషకాలు ఇవ్వక్క లేకుండా కూడా ఉపయోగపడుతుంది. ఇలా ఇలా తిరిగేయటం వలనండి మట్టి గుల్లగా అవుతుందండి. ఈ ఎరువు కూడా ఎండిపోకుండా ఉంటుంది. మనకి కాస్తంత చిన్న గొయ్యి తీసుకుని మనం ఎరువు వేసుకుంటే మంచిది. ఎక్కువైతే ఇవ్వట్లేదండి, మనకి చిగుర్లు రావట వస్తే చాలండి. మనకి పూత వచ్చేసరికి మనం అదనంగా ఇద్దాం. ఇలానే కాస్త మట్టి వేసి కప్పేద్దాము. ఇవ ఇవ్వండి, నేను ఇంకొక పక్కకైతే పెడతానండి. ఈ మనకి ముళ్ళ చెట్లు కదా, మనకి ఎవరికి తగలకుండా ఒక గోడ వారికైతే పెడదాం. వీటికి కాస్తంత వాటరింగ్ ఇచ్చేస్తే సరిపోతుందండి. అలానే దీనికి, అలానే మల్లి చెట్టుకి కూడా, మల్లి చెట్టుకి మాత్రమండి నేను ఇదే కాకుండానండి ఇంకా వేరే ఉందే అది కూడా ఇస్తాను. ఇదిగోనండి, ఇలా ముట్టుకుంటే కుచ్చుకుంటుందండి రేగి చెట్టు. అందుకే రేగి చెట్టుని ఇంటి ముందు వేసుకోకూడదు అంటారు, అటు వెళ్ళినా ఇటు వెళ్ళినా పట్టుకుని గీరుతుందని. వేసవి కాలం వస్తే చాలండి మల్లె పువ్వులు మా తోటలోకి వస్తే చాలు గుమగుమలాడుతూ ఉంటుంది. ఇదొకటి, లిల్లీ ఒకటి. నాకు చాలా మంచి వాసన అయితే వస్తుందండి. చెట్టు నుంచి పువ్వులైతే కొయ్యాలని కూడా అనిపించదు, అంత బాగా వస్తుంది. ఇలా వాటర్ అయితే ఇచ్చేద్దామండి.
ఇక మనకి ఇవన్నీ కూడా వాటర్ ఇచ్చేస్తాను. ఈ మట్టి కాస్త ఉంది కదండి, మరి కాస్త ఎరువు కలిపేసి ఒక కుండీలోకి ఎత్తేద్దాం. టెర్రస్ గార్డెన్లో ఉండే ప్రతి మొక్కకే కటింగ్ అయితే అవసరమండి. ఈ చెట్లు అండి నేను రౌండ్ షేప్లో నేనే కట్ చేసుకున్నానండి. ఇవి బోగన్విల్లా చెట్లు. అలా కట్ చేయబట్టే ఇవి అందంగా చూడటానికి అందంగా ఉంది. ఈ నాగపంచమి చెట్టును చూసారా, ఇది ఆకాశంలోకి వెళ్ళిపోయి అస్తమాను పడిపోతూ ఉంటుందండి. వాటిని కూడా నేను సకానికి నరికేశానండి. చక్కగా ఇప్పుడైతే బాగా పెరిగి పూలైతే పూస్తుంది. ఇది చూసారా, ఎడినియం చెట్టు అండి. చూడటానికి ఇది ఒక భలే ఉంది కదండి, ఒక మనిషి ఆకారం లాగా. ఈ చెట్టుని ఎప్పటికప్పటికి నేను కటింగ్ అయితే చేస్తానండి. ఇవి వేసవికాలం పూసే పువ్వులు. కలర్ అయితే ఇదండి. ఈ వేసవికాలం పూసాక వర్షాకాలం వస్తుంది అనగానే ఈ చెట్టునైతే కటింగ్ చెయ్యాలండి. మంచి వర్షాల్లో చేస్తే ఇవి కుళ్ళిపోయే అవకాశం ఉంది అంటున్నారు. నేనైతేనండి ఇది ఒక సంవత్సరానికి ఒకసారి చేస్తే సరిపోతుందండి. గత సంవత్సరం చేసిన మొక్క అండి ఇది. ఈ సంవత్సరానికి అయితే నేను ఇంకా చేయలేదు. అయితే వర్షాకాలం ముందు ఇప్పుడైతే చేసేలా లేదండి. ఇది చాలా చిన్నగా ఉంది కదా. మనం చెయ్యాలి అనుకుంటే ఈ వర్షాకాలం వెళ్ళిపోయాక ఇక ఎండాకాలం ఇంకా వస్తుంది అనగానే ఇవి చేసుకోవచ్చండి. ఈ వర్షాకాలం పోయే ముందు. ఇప్పుడైతే నేను చేయనండి, ఎందుకంటే చాలా కురసగా ఉన్నాయి కదా. ఇది కాస్త పెరిగితేనే కానీ అవసరం లేదు, ఎందుకంటే ఎప్పటికప్పుడు గిల్లేస్తూ ఉన్నానండి. చిన్న చిన్న చిగుళ్ళు అయితే కటింగ్ చేసేసానండి. ఇది రెండు సంవత్సరాలకు ఒకసారి మాత్రం పూర్తిగా కట్ చేసేస్తున్నాను. మయాన్ని మనం ఒక సంవత్సరం చెయ్యకపోయినా బాగానే ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత అందంగా ఉందో. ఒక అమ్మాయి కూర్చుని ఒక నెత్తి మీద పువ్వుల బుట్ట, కుండీలు నెత్తి మీద పెట్టుకుని ఉన్నట్లేదా? నాకైతే అలా అనిపిస్తుందండి. మీకు ఎలాగ అనిపిస్తుందో కామెంట్ చేయండి. కాళ్ళు తిప్పి మరీ కూర్చున్నట్టు అనిపిస్తుంది నాకు అక్కడ. చూశారు కదా ఎంత అందంగా చూడటానికి ఎంత బాగుందో కదండి. ఇది పది సంవత్సరాల పైనే ఉంటుందండి చెట్టు. ఇది నేను పది లీటర్ల ఆయిల్ టిన్ అండి. ఇది హాఫ్ డబ్బా అండి. సగమేమో కనకాంబరాలు ఉన్నాయి, సగంలో ఇది వేశాను. బకెట్కి కూడా ఎక్కువైపోయిందండి ఇది. చక్కగా ఇప్పుడు పువ్వులు అయితే అయిపోయినాయండి. మనకి కొత్తగా మొగ్గలైతే రావాలి. ఈ కలరు ఇది కొమ్మతో వచ్చేస్తుందండి. నేను చాలా కొమ్మలు నాటాను, నాటి చాలా మందికి ఇచ్చాను కూడా. ఒక యాభై మొక్కలన్నా నేను ఇచ్చుంటానండి. నాకు అలా ఇవ్వటం చాలా సరదా. కొమ్మలు కూడా నాటి కూడా ఇచ్చానండి. ఇది అలాగే తెచ్చిన కొమ్మ, ఒక కొమ్మ తెచ్చి వేశాను, వైట్ అయ్యింది. చాలా బాగుంది కదా. నాకు మీట్లో ఇచ్చారు కానీ బతకలేదండి, ముద్దిచ్చారు బతకలేదు. మంచి వేసవిలో వేశాను, ఇప్పుడు వర్షాకాలంలో వేస్తే వచ్చేస్తుంది కదా. ఎంత బాగుందో కదండి.
ఇదిగోనండి బుల్లి మొక్కజొన్న పొత్తు. మా పార్థు అయితే వీటిని చూసి ఎంత మురిసిపోయాడో. అలానే మలబెర్రీ కూడా ఎప్పటికప్పుడు కటింగ్ అయితే చెయ్యాలండి, చేస్తుంటేనే వస్తూ ఉంటాయి. అలానే ఇప్పుడు కాపు ఎండాకాలం వల్ల చాలా నాసుగా వచ్చాయండి, కానీ ఇంకా మోటగా వస్తాయి. ఇది కూడా మనం చక్కగా ఆకులన్నీ దూసేస్తే కొత్తగా అయితే చిగుర్లు వస్తాయండి. ఇది కూడా కట్ చేసేసి నేను దీనికి కూడా ఎరువులు అయితే ఇస్తానండి. ఇలా మనం ప్రతిదీ కూడానండి మనకి ఏది అవసరమో, ఏది కాపు అయిపోయిందో దాన్ని చూసి ప్రూనింగ్ చేసుకుంటే మంచి చిగుర్లు వచ్చి మొక్కలు బాగా కాయటానికి ఉపయోగపడుతుంది. చూశారు కదండి, నేనైతేనండి ఏదో నాకు తెలిసినవి ఇలా చేస్తూ ఉంటానండి. నాకు ఇది ఎలా చేసినా సక్సెస్ అయితే అవుతూ ఉంటాయి, మాటలేం కాదండి. చీమచింత నాకు కాయలు కాయటం అంటే చిన్న కుండీలో. అలానే ఇవి కూడా చాలా బాగా కాస్తుందండి మనకి. ఇది బాగా కాస్తుందని నేను పెద్ద డబ్బాలోకి మార్చుకున్నాను, బాగుంది. కానీ నీడను పెట్టడం వల్ల ఈ మధ్యలో కాయలు రావట్లేదు, ఎండలోకి అయితే మారుద్దాము. ఇదేనండి ఇవాళ నేను చేసిన కొన్ని ప్రయత్నాలు. ఇవన్నీ కూడా ప్రయత్నం చేసి ఫలించాకనే మీకు వీడియో రూపంగా చెప్తానండి నేను. ఇది నా సక్సెస్ ఐదు సంవత్సరాలు నుంచి నాకు వచ్చిన అనుభవమేనండి, మీకు వీడియో రూపంగా చెప్తున్నాను. మీకు ఎలాంటి వీడియో కావాలో నాకు కామెంట్లో తెలియజేయండి. మీ మీకోసం నేను వీడియో చేస్తాను. అంతకు ముందే ఉంటే నేను స్టోరీలో పెడతానండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ బాయ్.